హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం హాఫ్ నెట్ బ్లౌజ్ ఎలా కుట్టాలో నేను మీకు చూపిస్తాను. దీని కటింగ్ అయితే ఆల్రెడీ నేను పెట్టేశాను. ఇప్పుడు స్టిచ్చింగ్. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఫ్రంట్ పార్ట్లో మనకి ఫ్రంట్ కట్ మధ్యలో వస్తుంది చూడండి, బ్యాక్ ఓపెన్ కదా ఇది. మనకు హాఫ్ నెట్ పైన త్రిభుజాకారంలో మనం లైనింగ్ అండ్ షార్టింగ్ క్లాత్ అన్న లేదంటే డబల్ లైనింగ్ కట్ చేసుకొని ఇలా మనం తిప్పేసుకోవాలి ముక్కని. అప్పుడు తిప్పేసుకుంటేనే కదా మనకి హాఫ్ నెట్ నీట్గా వచ్చేది, ఓకేనా? అయితే ఇలా తిప్పి వేసుకొని జాయింట్ చేసుకున్న తర్వాత పైనుంచి ఒక కుట్టు ఇలా వేసుకోవాలి చక్కగా. ఇలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది మనకి. ఇలా మనం చక్కగా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇక మొత్తం కూడా చుట్టూ వేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్లో మనకి మధ్యలో వచ్చే భాగం అనమాట. ఫ్రంట్ కట్ ఏం సైడ్లకు వస్తుంది. దానికి ముందు మనం మూడు మూలలు కానీ రౌండ్ కానీ యూ షేప్ కానీ మనకు నచ్చిన షేప్ పెట్టుకోవచ్చు. ఇవి వెనక పార్ట్స్. వెనక పార్ట్స్ లైనింగ్ నేను ఏం చేశానంటే డబల్ కట్ చేశానండి. ఎందుకంటే ముందు పార్ట్స్ వెనక పార్ట్స్ ఇలా తిప్పి వేసుకుంటే మనకి హాఫ్ నెట్కి మంచిగా ఉపయోగపడుతుందని, అంతే, ఏం లేదు, ఓకేనా? ఇలా మనం అక్కడక్కడ కాట్లు పెట్టి ఇది కూడా తిప్పేసుకుందాం చక్కగా. ఇలా పైన కుట్టేసుకుంటే ఫస్ట్ మనకు తిప్పివేయడానికి చక్కగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇవి కూడా కుట్టుకున్న తర్వాత మనం ఏం చేద్దామంటే పైనుంచి కుట్టు అనేది వేసేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒరిజినల్ లాగానే మొత్తం కూడా కలిపి ఇలా కుట్టుకోవాలి. కుట్టుకొని ఎగస్ట్రా ఏమైనా పీసులు అనిపిస్తే అవన్నీ సమానంగా చేసుకోవాలన్నమాట. యాజ్ it ఈజీగా మొత్తం పీసులు. ఇప్పుడు front part back part lining అనేది తిప్పి వేసుకున్నాం మనం, ఇక మనకు ప్రాబ్లం ఏం లేదు. ఇంకా నెట్టుని ప్రిపేర్ చేసుకోవాలి. అది కూడా ఎలా చేయాలో చూపిస్తాను నేను మీకు, ఓకేనా? దీని కటింగ్ అయితే ఆల్రెడీ నేను మీకు యూట్యూబ్లో పెట్టానండి కొన్ని రోజుల క్రితం. హాఫ్ నెట్ కటింగ్ అని కొట్టండి వస్తుంది, ఓకేనా? ఇలా కటింగ్ తీసుకొని మనం ఏం చేద్దామంటే బ్యాక్ పార్ట్స్కి ఇలా కరెక్ట్గా పెట్టేసి ఎక్కడ వరకైతే మనం రౌండ్ పెట్టామో అక్కడ పైనుంచి ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోండి కుట్టు. చూడండి, ఇలా ఇలా చేసేసి ఒరిజినల్కి మళ్ళీ లైనింగ్ కలిపి ఇలా కుట్టేసుకోండి. బ్యాక్ పార్ట్స్ తయారైపోయాయి చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. నేను చూపించేది ఎలా అంటే ఈ కష్టం అనేది ఉండదు. ఫస్ట్ లైనింగ్లో ఒకటి మనం రెడీ చేసుకుంటే చాలు. వెనక కూడా మనం యూ షేపే చేసుకోవచ్చు, రౌండ్ చేసుకోవచ్చు, మనకు నచ్చిన షేప్ మనం తయారు చేసుకోవచ్చు అనమాట, ఓకేనా? కొంచెం జాయింట్లు వచ్చిన దగ్గర ఇలా జాయింట్ అనేది వేసుకోవాలి, కనిపించకుండా పైనుంచి ఇలా కుట్టు వేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? ఇంక ఇలా చిన్న జాయింట్ అనేది వచ్చిందండి అక్కడ మూల మీద, అందువల్ల నేను జాయింట్ అనేది మెయింటైన్ కలిపేసాను. అది మనకి కనిపించకుండా చేతి పనిలో అటు ఇటు పోతుంది. రెండు కూడా సేమ్ ఇలాగే రెడీ చేసుకుని డాట్స్ వేసుకుంటున్నాను బ్యాక్ పార్ట్స్, ఓకేనా? ఇలా డాట్స్ వేసుకుంటే చక్కగా మనకి నీట్గా వచ్చేస్తుంది, ఓకేనా? ఇంక ఇలా బ్యాక్ పార్ట్స్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చిన్న ముక్కలు ఇలా ఎదురు బదురుగా జాయింట్ చేసుకోవాలి. చేసుకొని కాటు పెట్టేసుకొని ఆ ఖర్చులు ఎగస్ట్రా ఉన్నాయి కట్ చేసి కింది బాజులో ఇలా చూడండి, పైనుంచి కింది దాకా ఉక్సులు పట్టిలాగా మనం కట్టేసుకోవాలి ఫస్ట్.
ఇది మనకి ఎందుకంటే చాలా ముఖ్యమైనదండి. ఫస్ట్ ఇది కట్టుకుంటే దాంట్లో ఒక లెక్క అనేది వస్తుంది. జిప్పు కూడా వేయొచ్చు, కాకపోతే ఏంటి అంటే నేను ఉక్సులు పెట్టేస్తున్నాను. జిప్పు వేయడం వల్ల ఊరికనే ఫెయిల్ అయిపోతుందండి, అందువల్ల. ఓకేనా? ఇలా మనం మా ఉక్సులు పట్టి కట్టాం. తర్వాత కాజాల పట్టి కూడా సేమ్ యాజ్ it ఈజ్గా కొంచెం బారు ముక్క తీసుకొని జాయింట్ చేసేసుకొని కరెక్ట్గా సమానంగా కట్ చేసేసేసుకొని ఇలా మనం ఒరిజినల్ పార్ట్ కూడా కట్ చేసి డబల్ వేసి స్టిచ్చింగ్ చేసేయాలన్నమాట. ఇలా స్టిచ్చింగ్ చేసేసుకుంటే మనకు నీట్గా ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది లుక్. ఓకేనా? ఇలా కటింగ్ చేసేసేయాలి కరెక్ట్గా. ఇలా చేసేసి పై నుంచి ఇప్పుడు కింద నుంచి రివర్స్లో ఇలా మనం పైకి తిప్పేసుకోవాలి, లోడింగ్ అవుతుంది. ఓ 2.5 ఇంచులు ఉంటే చాలు మనకి. ఇలా మనం ఉక్సులు పట్టి తర్వాత కాజాల పట్టి ఈజీగా ఇలా కట్టుకోవాలి. ఇది ఎగస్ట్రా పీస్ మలవాలి కదా మనకి, ఇలా పైకి మలవడం వల్ల లోడింగ్ అవుతుందన్నమాట, నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇలా బ్యాక్ పార్ట్స్ రెడీ చేసుకున్నాము. ఓకేనా? రెడీ చేసుకున్న తర్వాత ఇలా ఒకటి రెండు సమానంగా ఉన్నాయో లేవో చూసుకొని కొద్ది గొప్ప ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు ముందు పార్ట్ రెడీ చేసుకున్నాం చూడండి, దాన్ని సేమ్ నెట్ కూడా అలాగే కట్ చేసేసుకొని పైన నెక్ రౌండ్ పెట్టేశాను నేను నెట్కి. ఇది మధ్యలోకి వచ్చిందా రాలేదో ఒకసారి ఇలా చెక్ చేసేసుకొని కరెక్ట్గా పెట్టేసి సెంటర్కి కుట్టేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ రెడీ అవుతుంది చూడండి, చాలా పర్ఫెక్ట్ అనమాట ఇది. ఇలా కుట్టుకుంటే ఒక బ్లౌజ్ మనం 1000 అలా తీసుకోవచ్చు అనమాట. చాలా కాస్ట్ కూడా ఉంటుంది, మనకి చాలా మంచిగా కూడా ఉంటుంది అనమాట. 1000 నేనైతే హాఫ్ శారీ ఇలా కుడితే 1500 వేస్తారనమాట. హాఫ్ నెట్ కుడితే ఒక్కటి కుట్టుకున్నా చాలండి రోజు. ఎందుకు 10 మనకు పనికిరాని 10 కుట్టుకునే బదులు పనికొచ్చేది ఒకటి కుట్టుకున్నా దాని రేట్ దానికి వస్తుంది మనకి. ఓకేనా? ఇలా నెట్టుని ఉంచుకోవాలి మనం. నెట్టుని ఉంచేసుకొని దాని వరకు క్లియర్ చేసుకొని ఇప్పుడు చూడండి షోల్డర్ లోడింగ్ చేసేసుకుందాం. ఇలా చూడండి పర్ఫెక్ట్గా ఇలా షోల్డర్ లోడింగ్ చేసేసుకుంటే చాలా నీట్గా చాలా చక్కగా మనకు వచ్చేస్తుంది. సీదా మీద కుట్టుకొని తిప్పి వేసుకుంటే మనకి లోడింగ్ అవుతుందన్నమాట మనకి. ఓకేనా? అలా 2 కుట్లు వేసుకోవాలి. ఇంకా భుజం మీద మనకి పట్టు అనేది ఉండదండి, ఎటు పోయి అటు చేతికి వెళ్ళి మనం మెడ వేసే పట్టి మీదనే ఆగిపోతూ ఉంటుంది. ఇక ప్రిన్స్ కట్ పార్ట్స్ తీసుకొని ఇక ఇవి దీనికి వేసుకొని కుట్టుకోవాలి మనం. ఒరిజినల్ పార్ట్కి నెట్కి వేసుకొని చక్కగా ఇలా రెడీ చేసుకోవాలి. ఎగస్ట్రా పీస్ని తీసేసుకోవాలి.
తర్వాతకి దీనికి ఇలా వేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. మనం ఒకసారి కొలుచుకున్నాయి, దాని తర్వాత పైపింగ్ వేసుకొని వైట్ ఇచ్చానండి దీనికి ఆపోజిట్ కలర్. ఇలా దాని మీద బోర్లించి ఇలా కుట్టుకొని మనం ఓవర్లాక్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా ఇలా స్టిచ్చింగ్ చేసి పైనుంచి కుట్టు వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో మనకి, బుంగ కూడా బాగా వచ్చేసింది. పైనుంచి కుట్టు వేసేసుకొని ఓవర్లాక్ చేసుకుంటే సరిపోతుంది మనకి లోన వైపు. ఓకేనా? కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకో వైపు కూడా సేమ్ యాజ్ it ఈజ్గా అంతే, ఇక పైనుంచి కుట్టు వేసుకోవాలి ఓవర్లాక్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు కింద పట్టి దానికి కూడా పైపింగ్ వేయచ్చు. మనకి ఇంకా అంత ఏది అనుకుంటే క్రాస్ కటింగ్స్తోనే నేను క్రాస్ ముక్కలు ఉంటాయి చూడండి, వాటితోనే వేస్తున్నాను. క్రాస్ ముక్కలతో వేయడం వల్ల ఏంటంటే కంఫర్ట్గా ఉంటుందన్నమాట. పైపి మనం వేసే పట్టి అడ్జస్ట్ అవుతుంది, సాగుతూ ఉంటుంది కదా, అందువల్ల అడ్జస్ట్మెంట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలా మనం స్టిచ్చింగ్ చేసేసుకోవాలి, మిషన్ కుట్టే వేయాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే మళ్ళీ వెనక చేతి పని పట్టి కాడ కూడా ఇదే మనం పైపింగ్ వేసుకోవాలి. ముందు కనిపించదు కాబట్టి వేయట్లేదండి నేను, వెనక కనిపిస్తుంది కాబట్టి పైపింగ్ వేస్తున్నాను. ఇలా మనం ఒక ముక్కని చూసుకోవాలి సరిపోతుందా లేదా, కావాలి అనుకుంటే ఒకటి జాయింట్ వేసుకోవాలి. ఇలా మళ్ళీ యథావిధిగా ముక్క రెడీ చేసుకోవాలి. చూస్తూ చూస్తూనే బాడీ పార్ట్ అయిపోయింది చూడండి. ఎంతసేపు ఇది నార్మల్ బ్లౌజ్ లాగానే మనం స్టిచ్చింగ్ చేస్తున్నాము, ఇంతవరకు దీనికి ఏం హంగామాలు మనం ఏం చేయలేదు. నార్మల్ బ్లౌజ్ ఎలా అయితే అవుతుందో అలాగే, కాకపోతే ఏంటంటే ముందు షేపు కొంచెం వెనక షేపు నెట్టుకు వేసుకుని కుట్టుకోవడం వల్ల, డబల్ తిప్పేసుకోవడం వల్ల కొంచెం లేట్ అనిపించింది. అది కూడా షేప్ బెల్ట్ చేసినంత మందం అయిపోయింది మనకి. ఓకేనా? ఇలా చేతి పని అయితే చేతి పని, లేదంటేనేమో డైరెక్ట్గా మిషన్ కుట్టు వేసేయండి, నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇలా చాలా చక్కగా వచ్చేసింది. ఇప్పుడు ఈ పార్ట్స్ మనం రెడీ అయిన తర్వాత ఇప్పుడు నెక్కుకి పట్టీ వేసేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా చూడండి నెట్ ఎలా తిప్పుతున్నానో చూడండి, మీరే చూడండి. ఇలా నెట్ కూడా తిరగాలి చక్కగా, అలా చేతి ఎమ్మటి తిరగాలి. దాన్ని గుంజుకుంటూ వేస్తే నెక్ రౌండ్ అనేది అనిపించదు మీకు వేసిన తర్వాత. ఇలా చేతితో అదుముకుంటూ దాన్ని ఇలా తిప్పాలన్నమాట. తిప్పేసి స్ట్రైట్గా తీసేసి కటింగ్ చేసేసి ఇప్పుడు మనం ఏం చేయాలంటే క్రాస్ ముక్కలు తీసుకొని జాయింట్ చేసుకోవాలి. ముక్క తిప్పేస్తేనే నీట్గా ఉంటుందన్నమాట. దీనికి నెట్ కదా కనిపిస్తుంది, లోడింగ్ చేయడానికి వీలు లేదు, సింగిల్ నెట్ కాబట్టి. ఇలా కుట్టుకొని చక్కగా మనం చేతి పనికి పట్టిలాగా చేసుకోవచ్చు.
లేదంటే మిషన్ కుట్టు కూడా వేసుకోవచ్చు. పైపింగ్ పక్కనే స్టిచ్చింగ్ చేసేసి ఆ ఎగస్ట్రా క్లాత్ని ఇలా చక్కగా కట్ చేసేసుకొని కరెక్ట్గా మనకు సరిపడంతే కట్ చేసి ఉంచుకొని మిగతాది తీసేసుకోవాలి. ఎగస్ట్రా క్లాత్ తీసేసుకొని ఇలా మలిచి కుట్టు వేసుకోవాలి. చూడండి, చేతి పని పట్టిలాగా అయిపోతుంది మనకి నీట్గా. ఇలా ఇన్ని కుట్లు పడితేనే మనకి భుజం మీద గట్టిగా ఉంటుందండి, ఒక తాడులాగా గట్టిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే నెట్ అనేది సాగుతూ ఉంటుంది కాబట్టి మనం ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కటింగ్ చేసేసుకొని చక్కగా ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని తీసేసుకొని చేతి పని అయితే చేతి పని, లేదంటే మిషన్ కుట్టు అయితే మిషన్ కుట్టు. ఆ ఎగస్ట్రా క్లాత్ని తీసేసుకోవాలి. కింద నెట్ కట్ కాకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. నెక్ అయిపోతే ఉందండి, హ్యాండ్స్ ఆల్రెడీ కుట్టుకున్నవే ఉంటాయి కాబట్టి మనం ఎక్కించి సైడ్ జాయింట్లు చేయడమే ఉంటుంది. ఇక లేటు ఇదే ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియోలో మనకి హాఫ్ నెట్ బ్లౌజు ముందు వెనక డిజైన్ అనేది చెక్ చేసుకోవటమే. ఓకేనా? ఇలా మిషన్ కుట్టు వేసేసుకోవాలి. ముందు భాగం వెనక భాగం ఇలా మిషన్ కుట్టు వేసుకుంటే మనకి చక్కగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఏ ప్రాబ్లం లేకుండా ఈజీగా అయిపోతుంది. ఓకేనా? చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే హ్యాండ్ ఉంటుంది కదా, హ్యాండ్ని మనం చేసుకోవాలి. ఇక మనం చక్కగా ఇలా మనం కట్ చేసేసుకొని చూసుకోండి, చెక్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ ఫ్రంట్ షేప్ బెల్ట్లు, ఇది మనకి ఉక్సులు పట్టి, కాజాల పట్టి, నెక్ ఎలా వచ్చింది ఇవన్నీ మనం చెక్ చేసుకొని, ఇక హ్యాండ్స్కి కూడా ఏంటంటే నెట్ లేదు, అందువల్ల చంకలో కొంచెం పేలికలు లాంటివి వేసుకొని నేను డైరెక్ట్గా ఎక్కిస్తున్నాను. మీకు ఒకవేళ చేతులకి కావాలి అంటే వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇక అది ఇక మనం పెద్దగా ఇది చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇలా హ్యాండ్ డబల్ కుట్టుతో ఎక్కించాలన్నమాట. ఎక్కిచ్చేసి చక్కగా కుట్టు వేసేసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఇలా వేసేసి చూసుకొని చెక్ చేసేసుకొని ఇక అప్పుడు ఆ కుట్టు అనేది కనిపించకుండా క్లాత్ కట్టుకోవాలి. ఇలా చూడండి, ఇలా మనకి కనిపించే వరకు అయినా క్లాత్ అనేది కట్టాలన్నమాట. అలా కడితే ఏమవుతుందంటే బయటికి అసహ్యంగా కనిపించదు. ఓకేనా? భుజం వరకు చుట్టూ కనిపించే వరకైనా మనం అలా పెట్టేసుకొని ఇలా స్టిచ్చింగ్ పైనుంచి కుట్టు అనేది వేసేయాలి. హాఫ్ నెట్ వేసాం చూడండి డిజైన్ అక్కడ నుంచి. ఓకేనా? ఇలా ఇలా మనం కుట్టు వేసేసుకుంటే అది వర్లాక్ చేసేసుకుంటే మిగతా ఖర్చు సరిపోతుంది మనకి. టూ వైప్స్ కూడా, రెండు వైపులు కూడా ఇలాగే వేసేయండి. లోడింగ్ అని చేస్తే మనకి ఏంటి అంటే ఖర్చు అనేది కనిపించకుండా ఉండాలి కదా, అందువల్ల ఇలా రెండు హ్యాండ్స్ ఎక్కించిన తర్వాత ఇక ఇప్పుడు సైడ్ జాయింట్లు చేసుకోవటం మనం చేయాల్సింది ఏమి లేదు. చూడండి ఎంత నీట్గా వచ్చింది ఫినిషింగ్. ఇప్పుడు నడుము కొలత కొలుచుకోవాలి, చేతులు చంక భాగం చూసుకొని చక్కగా ఇక అది ఎంత ఉందో అంత మనం పెట్టేసుకోవాలి. నడుములో 4 భాగాలు, చేతిలో 2 భాగాలు చేసేసి చంక భాగం 2 భాగాలు చేసేసి కొలిచి చక్కగా ఇలా మనం గుర్తులు పెట్టుకుంటూ స్ట్రైట్ స్టిచ్చింగ్ చేసేసుకోవాలి.
సైడ్ జాయింట్లు కూడా ఎక్కువ తక్కువ రావు. ఇవే కాదండి, ప్రతి ఒక్క వీడియో మీకోసం నేను పెడుతూ ఉంటానండి. చక్కగా అంత పెద్ద మోడల్ అయినా కూడా ఇలా కొంచెం స్పీడ్ పెట్టుకుని అయినా తక్కువ టైంలో మీకు నేర్పించడానికి ట్రై చేస్తాను. చక్కగా చూసి నేర్చుకోండి, చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. ఏదైనా డిజైన్ పెడితే కొంచెం ఇబ్బంది కావచ్చు, కానీ ఆ మందం మనకి అమౌంట్ అనేవి వస్తూ ఉంటాయి. ఓకేనా? ఇక ఈ సైడ్ జాయింట్లు వేసిన తర్వాత ఎలా ఉందో మీరు చెక్ చేసేసుకోండి. ఫినిషింగ్ అయితే కరెక్ట్గా వచ్చింది. ఇక ఈ వీడియోని ముగిస్తున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ అండ్ షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్.